హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. మీరు నేను అందరం ఇంకా ఇంకా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే నేను చూపిస్తున్న ఈ మినీ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే మనందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే చిట్టుపట్టు చిరుధాన్యాలు అయితే ఎండలో ఎండబెట్టేశానండి. వీటన్నిటినీ కలిపి పిండి ఆడించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ కుదరడం లేదు. రాగులు అయితే తీసుకొస్తున్నారండి మా ఆయన, ఇవి కూడా తీసుకురామంటే తీసుకురావట్లేదు. ఇంకెలా కాదని చెప్పేసి నేనే వెళ్ళి అన్ని రకాలు కేజీ కేజీ అయితే తీసుకొచ్చుకున్నానండి. వీటన్నిటిని కూడా విడివిడిగా ఎండలో పెట్టుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అన్నీ వేసుకుని అయితే మనం మరపట్టించుకుని పిండి తయారు చేసుకోవాలండి. నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ కూడా నాకు కావలసిన పాళ్ళలో అయితే కలిపేసుకుని ఇక్కడ అయితే పెట్టుకున్నానండి. మరొకసారి ఎండలో పెడుతున్నాను. మన పెద్దవాళ్ళు, మన తాతలు తాతలు అందరూ అంత స్ట్రాంగ్గా అంత బలంగా ఉన్నారంటే వాళ్ళ రహస్యం ఇదేనండి. ఇలాంటివన్నీ ఆ రోజుల్లో వాళ్ళు తెలియకుండానే తిన్నారు కాబట్టి, ఇవే దొరికేవి కాబట్టి చాలా స్ట్రాంగ్గా చాలా బలంగా అయితే ఉండేవారండి. 70, 80, 90 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ నడుము అయితే వంగిపోయేది కాదట. ఇప్పటి వాళ్ళైతే రెస్టారెంట్లో తింటున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ ఆ తిండిలో అయితే సారం లేదండి. అందుకనే మన పెద్దల అలవాట్లు మనం కూడా చేసుకొని వీటిని వాడుకొని ఆరోగ్యంగా ఉందామండి. మరొక వీడియోలో అయితే మరపట్టించిన పిండి అయితే చూపిస్తానండి. ఎలా వాడుకోవాలో కూడా చూద్దాము. అంతవరకు బాయ్ అండి.